కాంగ్రెస్ పార్టీ అంత అద్మానం పార్టీ ఏ పార్టీ లేదు.
ఎందుకని అట్లా?
టీఆర్ఎస్ పార్టీ అనేది పది సంవత్సరాలు చేసింది, అన్ని హామీలు అనేది కరెక్ట్ ఇచ్చింది. దేనికైనా కానీ తెలంగాణ పార్టీ అనేది సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు రైతు బంధు అన్నాడు, రైతు బంధు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ మాఫీ కాలే.
ఉమ్, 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 ఉమ్,
మాకున్నది ఐదు ఎకరాలు, రుణమాఫీ మాఫీ కాలే. ఏది మన బస్సు బిర్యానీ అన్నాడు, మా బస్సు బిర్యానీ అనేది ఇక్కడ సౌకర్యం బరాబర్ లేదు. వాళ్ళు చేసేది అన్ని హామీలు అన్ని ఇచ్చింది కానీ అది ఒక పాలన అనేది కరెక్ట్ అయిన పాలన కాదు. అప్పులు తీసుకురాకపోతే, శాత కాకపోతే ఇంట్లో కూర్చున్నాను రేవంత్ రెడ్డి, అర్థమైందా?
ఆ,
అది ముఖ్యమంత్రి అట్లా మాట్లాడరాదు, ఆయనకు ఆ పరిపాలన అనేది తెలియదు.
ఆ,
తెలియక చెప్పాడు, నమ్మి ఓట్లు వేసారు, ఇదంతా జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం అనేది గట్లుంటది వాళ్ళది. అంతా ఏంటంటే ఇది దోసుకున్న ప్రభుత్వం లెక్క.
ఆ,
అది ప్రభుత్వం అనేది అది పడిపోయింది కళాశాల, అది రాదు, మళ్ళా జిందగీ రాదు. ఈ నేను చెప్పుకునే గింత తెలుసు.
ఆ, ఉమ్,
రేవంత్ రెడ్డి చెప్పేది ఒకటి విషయం, ఇవన్నీ హామీలు మొత్తం అమలు చేసి అందరికి ఇస్తే మాత్రం తర్వాత మళ్ళీ అత్తో రాదో అది అసలు తెలియదు.
ఉమ్, ఉమ్. అంటే అన్ని చేసినాక కూడా ఇంకా గ్యారంటీ లేదంటావు.
ఇది ఒకటి మాకు రాదు, రా రాదు ఇక అయిపోయింది అది.
ఆ.
నువ్వేమి చేశావు నేరం?